అందరికీ నమస్కారం. పండుగలైనా ఫంక్షన్స్ అయినా మన తెలుగువారి ఇళ్లలో తప్పనిసరిగా ఉండాల్సింది బూరెలు. అయితే ఎక్కడ చూసినా కానీ బూరెలు అనేసరికి సాగుతూ ఉండి చల్లారేసరికి మెత్తగా అయిపోతూ ఉంటాయి. నేను కూడా ఎన్నో చోట్ల బూరెలు తిన్నాను, కానీ అసలు మా అక్క చేసేంత టేస్టీ బూరెలు అయితే ఎక్కడా తినలేదండి. క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఈ బూరెలు మా అక్క దగ్గర నుండే నేర్చుకున్నాను. ఈ వీడియో ఇంతకు ముందే షేర్ చేశాను, కానీ చాలామంది మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మరోసారి షేర్ చేస్తున్నాను. ఈ బూరెలు చేయడం కోసం ముందుగా ఇలా కొలతకి ఏదైనా గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెతో ఒక గిన్నెడు మంచి క్వాలిటీ ఉండే మినపప్పును తీసుకుని చక్కగా కడిగి నిండా నీళ్లు పోసి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ మినపప్పు దాదాపు పావు కిలో వరకు ఉంటుంది. మినపప్పు కొలిచిన ఇదే గిన్నెతో గిన్నెడు పచ్చిశనగపప్పును కొలిచి తీసుకుంటున్నాను. ఈ పప్పు దాదాపుగా పావు కిలో వరకు ఉంటుంది. దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగి ఒక గిన్నెడు పప్పుకి రెండున్నర గిన్నెల నీళ్లను కొలిచి వేసుకోవాలి. ఇలా నీళ్లు కొలిచి వేసుకున్న తర్వాత గంటపాటు ఈ పప్పును నానబెట్టుకోవాలి. తర్వాత బూరెలు గుల్లగా క్రిస్పీగా రావడం కోసం మనం కొలత కోసం వాడుతున్న గిన్నెతో చాలా సన్నగా ఉండే ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వ కూడా పావు కిలో వరకు ఉంటుంది. ఇలా సన్నగా ఉండే ఇడ్లీ రవ్వ వేసుకోవడం వల్ల బూరెలు చాలా గుల్లగా క్రిస్పీగా రావడంతో పాటు ఎక్కువసేపు మెత్తబడకుండా క్రిస్పీగానే ఉంటాయి. ఇప్పుడు ఈ రవ్వలో నీళ్లు పోసి ఒకసారి బాగా కడిగి నీళ్ళని వంచేసి మళ్ళీ కొన్ని నీళ్లు పోసి దీన్ని కూడా గంటపాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో మనం కొలత కోసం వాడుతున్న గిన్నెతో ఈ గిన్నెడు పొడి బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. ఈ బియ్యం పిండి దాదాపు రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. చాలామంది బూరెలు వేసేటప్పుడు బియ్యాన్ని నానబెట్టి రుబ్బుతూ ఉంటారు, కానీ అలా బియ్యం నానబెట్టి రుబ్బడం వల్ల బూరెలు క్రిస్పీగా రాకుండా కొంచెం సాగుతూ వస్తాయి. ఇలా బియ్యానికి బదులుగా బియ్యం పిండి వేసుకోవడంతో పాటు మనం ఇడ్లీ రవ్వ కూడా వేస్తున్నాం కాబట్టి బూరెలు చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఒకసారి బాగా తడిపి మూత పెట్టి దీన్ని కూడా గంటపాటు నానబెట్టుకోవాలి. అయితే ఇలా నీళ్లు పోసేటప్పుడు పిండి జారైపోకుండా చూసుకోవాలి. తర్వాత గంటపాటు చక్కగా నానిన ఈ శనగపప్పుని నీళ్లతో పాటుగా కుక్కర్లో వేసుకోవాలి. అయితే మనం స్వీట్ చేస్తున్నాం కాబట్టి ఇంతకుముందు ఇదే కుక్కర్లో ఏమైనా కూరలు కానీ లేదా కారంగా ఉండే వంటలు కానీ చేసినట్లయితే కొన్ని నీళ్లు పోసి నీళ్లను మరిగించి పారబోసి అప్పుడు ఇలా పప్పును ఉడికించుకోవాలి. లేదంటే ఆ కూరలకి సంబంధించిన ఫ్లేవర్ అంతా కూడా ఈ పప్పులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
పప్పు ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇందులో ఉన్న నీళ్ళన్నీ వడకట్టి తీసేయాలి. మనం పప్పు ఉడికించుకున్న తర్వాత ఈ మిగిలిపోయిన నీళ్ళని వడకట్టి తీసేసుకొని ఇందులో కొంచెం చింతపండు వేసి ఉప్పు కారం అన్నీ వేసి మరిగించి తాలింపు వేసుకొని అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇలా పప్పు ఉడికించిన తర్వాత నీళ్ళేమీ రాకూడదనుకునే వాళ్ళు ఒక గిన్నెడు పప్పుకి రెండు గిన్నెల నీళ్లు పోసి ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. అయితే మా అమ్మగారికి కట్టు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇలా పప్పును ఉడికించేటప్పుడు నీళ్లు తీస్తూ ఉంటాను. ఇలా నీళ్ళన్నీ వడకట్టి తీసేసిన తర్వాత ఈ పప్పుని కుక్కర్లో వేసుకుని ఒకసారి గెరటితో మ్యాష్ చేసుకోవాలి. అయితే మీరు పప్పు ఉడికించేటప్పుడు మరీ ముద్దపప్పులా ఉడికించేసినట్లయితే మనం పాకంలో వేసి ఉడికించేటప్పుడు కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మరీ ఓవర్గా కుక్ చేసేయకుండా ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత పాకం పట్టుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలో మనం కొలత కోసం తీసుకున్న గిన్నెతో గిన్నె నిండుగా తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాను కాబట్టి నేరుగా కడాయిలోనే వేసిస్తున్నాను. ఈ బెల్లం కరగడం కోసం చాలా కొద్దిగా పప్పు ఉడికించిన నీళ్లు కూడా పోసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ బెల్లం దాదాపు మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది. బెల్లం పూర్తిగా కరిగి ఇలా నురగలు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఫ్లేవర్ కోసం అర స్పూను యాలకుల పొడి వేసుకొని స్వీట్కి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసి మనం ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా ఈ పాకంలో కలిసేలా బాగా కలపాలి. ఇలా పప్పు వేసి అంతా కలిపేసరికి ఇది కొంచెం లూజ్గా తయారవుతుంది కాబట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూనే ఉడికించుకోవాలి. అలాగే ఇది ఉడికేటప్పుడు కుతకుతలాడుతూ పైకి చిందే అవకాశం ఉంటుంది కాబట్టి చేతులు కాలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇందులో ఉన్న తేమంతా పోయి దగ్గర పడి మనం ఉండ చేయడానికి అనుకూలంగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇది పాకంతో కలిసి చక్కగా ఉడకడానికి దాదాపు పావుగంట పాటు టైం పడుతుంది. ఇందులో ఉండే తేమంతా పోయే వరకు ఉడికించినట్లయితే ఉండ సరిగా రాదని గుర్తుంచుకోవాలి. ఇది ముద్దపప్పులాగా బాగా దగ్గర పడిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారితేనే ఇలా దగ్గర పడి ఉండ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి కావలసిన సైజులో ఉండలు చేసుకోవాలి. ఉండలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ప్లేట్లో పెట్టిన క్లిప్ మిస్ అవ్వడం వల్ల చూపించలేకపోతున్నాను. ఇక్కడ నేను తీసుకున్న కొలతలకి ఇరవై ఏడు వరకు ఉండలయ్యాయి. ఇప్పుడు నాలుగు గంటల పాటు చక్కగా నానిన ఈ మినపప్పుని గ్రైండర్లో కానీ రోట్లో కానీ వేసి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇది మరీ జారైపోకుండా గ్రైండ్ చేసుకోవాలి. అలాగని నీళ్లు సరిపడినన్ని వేయకుండా గట్టిగా గ్రైండ్ చేసినట్లయితే బూరెలు కూడా గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఇలా ఫ్లఫీగా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక గిన్నెలో తీసుకోవాలి.
పిండి గ్రైండర్లో కానీ రోట్లో కానీ మాత్రమే రుబ్బినట్లయితే ఇది ఇలా చక్కగా ఫ్లఫీగా ఒదుగుతుంది. ఇప్పుడు దీంట్లో మనం గంటపాటు నానబెట్టుకున్న బియ్యం పిండి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా తీసుకొని నీళ్ళేమీ రాకుండా గట్టిగా చేత్తో పిండి వేసుకోవాలి. ఇలా బూరెల పైన ఉండే లేయర్ చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఇందులో ఒక స్పూను వరకు ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలపాలి. ఇక్కడ మొదటిగా ఏంటంటే మనం మినప్పిండిని గ్రైండర్లో రుబ్బాము, అలాగే బియ్యానికి బదులుగా బియ్యం పిండి వాడాము. అదే కాకుండా మనం సన్నగా ఉండే ఇడ్లీ రవ్వను కూడా వేసాం కాబట్టి ఇందులో సోడా లాంటివి ఏమీ వేయకుండానే బూరెలు చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా పిండంతా కలిపిన తర్వాత పిండి మరీ గట్టిగా ఉంటే బూరెలు కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకటి రెండు స్పూన్ల వరకు నీళ్లు వేసి కలుపుకోవచ్చు. మనం బూరెలన్నీ వేసేసుకున్న తర్వాత ఒకవేళ ఈ పిండి కానీ మిగిలినట్లయితే చిన్న చిన్న పునుగుల్లా వేసుకుని సాయంత్రం పూట చట్నీతో పాటు స్నాక్లా సర్వ్ చేసుకోవచ్చు. పిండి ఇలా బోండా పిండి కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకున్న తర్వాత ఇలా పూర్ణాన్ని తీసుకుని పిండిలో చక్కగా ముంచి నేరుగా వేడివేడి నూనెలో వేసుకోవాలి. అయితే నూనె బాగా కాగి ఉండడంతో పాటు మంట హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు డీప్ ఫ్రై చేసే ఏ ఐటమ్స్ అయినా కానీ ఒకేసారి అన్నిటినీ వేసేయకుండా ఒకటి నూనెలో వేసి వేయించి తిని చూసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకుని, ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉన్నా కూడా బూరెలు గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పిండిలో ఒకటి రెండు స్పూన్ల వరకు నీళ్లు వేసి కలుపుకొని అప్పుడు మిగతా బూరెల్ని వేసుకోవాలి. ఒక్కోసారి మినపప్పు క్వాలిటీ సరిగా లేకపోయినా బూరెలు గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు పిండిలో పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకొని బాగా కలిపి అప్పుడు బూరెల్ని వేసుకోవచ్చు. ఇలా కడాయి పట్టినన్ని బూరెలు వేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వీటిని వేయించుకోవాలి. అలాగే నూనెలో ఇవి కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు ఇలా గుండ్రంగా తిప్పుతూ వేయించుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వేగడానికి మంట హై ఫ్లేమ్లో ఉంచి వేయించినట్లయితే దాదాపు ఎనిమిది నుండి పది నిమిషాల పైనే టైం పడుతుంది. ఇవి ఇలా చక్కగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత బయటకు తీసి సర్వ్ చేసుకోవడమే. చెప్పిన టిప్స్ అన్ని జాగ్రత్తగా ఫాలో అవుతూ ట్రై చేసినట్లయితే ఇంకెప్పుడు మీరు ఇదే పద్ధతిలో బూరెల్ని చేసుకుంటారు. క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఈ బూరెలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.